బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా హైకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టిన తెలంగాణ బంద్ నల్గొండలో విజయవంతంగా జరిగింది. బీసీ సంఘాలతో పాటు బంద్కు మద్దతు ఇచ్చిన ఇతర కుల సంఘాలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీల నాయకులు ర్యాలీలు నిర్వహించి బంద్ను విజయవంతం చేశాయి. బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టిన తెలంగాణ బంద్ నల్గొండలో విజయవంతంగా జరిగింది. బంద్ చేపట్టనున్నట్లు కొద్ది రోజుల ముందు నుండే విస్తృతంగా ప్రచారం జరగడంతో విద్యాసంస్థలు ముందు రోజే సెలవును ప్రకటించాయి. బంద్ సందర్భంగా పెట్రోల్ బంకులు, సినిమా థియేటర్లు, బ్యాంకులు, వ్యాపార వాణిజ్య సముదాయాలు స్వచ్ఛందంగా బంద్ పాటించాయి. అక్కడక్కడా కొందరు తమ దుకాణాలను తెరవడానికి ప్రయత్నించినప్పటికీ బీసీ సంఘాలు, రాజకీయ పార్టీల నాయకులు విచ్చేసి ఆ ప్రయత్నాలను విరమింపజేశారు. బంద్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. బంద్ సందర్భంగా బీసీ సంఘాల జేఏసీ నాయకులతో పాటు బంద్కు మద్దతు ఇచ్చిన ఇతర సంఘాలు, రాజకీయ పార్టీల నాయకులు తెల్లవారుజామునే నల్గొండ ఆర్టీసీ బస్ డిపోకు చేరుకుని డిపో గేటు ముందు బైఠాయించి బస్సులు బయటకు వెళ్లకుండా చేశారు. దీంతో ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. వ్యాపారులు స్వచ్ఛందంగా తమ దుకాణాలను మూసివేయడంతో బంద్ ప్రశాంతంగా కొనసాగింది.
మన ఇద్దరికి.
సందీప్.